హాయ్ అండి, welcome to KB logics అండి. ఈరోజు మనం చెప్పుకోబోయే టాపిక్ ఆల్రెడీ మీరు కమ్యూనిటీలో చూసారనుకుంటా, Digital sum అండి. Digital sum a magic concept అంటారండి. Digital sum అంటే ఏంటిదంటే, Digital sum అసలు యూజ్ ఏంటిది, ఎక్కడ యూజ్ చేయొచ్చు, ఏ విధంగా యూజ్ చేయొచ్చు, దీని యొక్క అడ్వాంటేజెస్ ఏంటివి, అదేవిధంగా డిస్అడ్వాంటేజ్ ఏంటివి అనేది తెలుసుకున్నాము. అయితే ఫస్ట్ Digital sum concept ఏంటిదంటే, ఇది క్యాల్కులేషన్ను సింపుల్ చేసేస్తుందండి. ఎలాంటి పెద్ద పెద్ద క్యాల్కులేషన్లు అయినా నార్మల్ వేలో రాని క్యాల్కులేషన్లు అన్నీ, నార్మల్ వేలో చేయడానికి ఇబ్బంది పడే క్యాల్కులేషన్లు అన్నీ కూడా ఈ Digital సమ్ను ఉపయోగించి with in five to ten సెకండ్స్లలో అయిపోతుందండి. With in five to ten సెకండ్స్లోనే మాత్రమే అయిపోతుంది. అయితే ఈ Digital sum కూడా కొన్ని డిసడ్వాంటేజ్లు కూడా ఉన్నాయండి. అవి ఏంటియో మనము టాపిక్లోకి వెళ్ళిన తర్వాత మెల్లిమెల్లిగా చెప్తా ఉంటాను. అయితే ఫస్ట్ మనం Digital sum ఎక్కడెక్కడ యూజ్ చేయొచ్చు, అసలు Digital sum అవసరమా నేర్చుకోవడం అనేది కూడా కొందరికి ఉంటుంది. ఎస్ అండి, ఎవరెవరికి కావాలనుకుంటే, ఎవరైతే కాంపిటేటివ్ ఫీల్డ్లో ఉంటారో, కాంపిటేటివ్ ఫీల్డ్లో పోటీ పరీక్షలకు ఎవరైతే సిద్ధమవుతారో మొట్టమొదటి నేర్చుకునే టాపిక్ ఏది ఉంది అంటే Digital sum అండి. ఎందుకంటే ఇప్పుడు ఒక పెద్ద నంబర్ ఇచ్చిండు, త్రీ ఫోర్ నంబర్ ఇచ్చిండు, దాన్ని మనం అప్లై చేయాలనుకున్నప్పుడు అప్పుడు నా మెథడ్ అనేది ఎట్టి పరిస్థితులలో మినిమంలో minimum one two to three minutes తీసుకుంటుంది. అదే నువ్వు Digital sum ఉపయోగించినావు అనుకో, ఫైవ్ టు టెన్ సెకండ్లో అయిపోతుంది. అలాంటి అప్పుడు ఇది ఉపయోగపడుతుంది అండి. ఇంకొకటి అడిషన్లో ఎలాంటి అడిషన్ కానివ్వండి, అందులో Digital sum అనేది ఫైవ్ టు టెన్ సెకండ్స్లలో క్వశ్చన్ ఎలాంటి క్వశ్చన్ అయినా సరే రాబడుతుంది. అదేవిధంగా సబ్స్ట్రాక్షన్, సబ్స్ట్రాక్షన్లో కూడా అంతే, మల్టిప్లికేషన్లో కూడా అంతే. ఇక్కడ మల్టిప్లికేషన్ అనగానే ఒకటి మిమ్మల్ని మీకు గుర్తుకొచ్చిందండి. ఇక్కడ మల్టిప్లికేషన్ మల్టిప్లికేషన్ అనగానే ఏదైతే సంపూర్ణ వర్గం పర్ఫెక్ట్ స్క్వేర్కు ఏదైనా పర్ఫెక్ట్ స్క్వేర్ కావాలనుకుంటే ఏ నెంబర్ను అడిషన్ చేయాలి, ఏ నెంబర్ను సబ్స్ట్రాక్ట్ చేయాలి, ఏ నెంబర్తో మల్టిప్లై చేయాలి, ఏ నెంబర్తో డివైడ్ చేయాలి, ఇలాంటి సందర్భాలు వచ్చినప్పుడు Digital sum అనేది కీ రోల్ పోషిస్తుందండి. ఇక్కడ మీరు Digital sum అనేది కీ రోల్ పోషిస్తారు. అదేవిధంగా పర్సంటేజ్, ఒక వన్ ఇయర్ ఇంత పెరిగి one year sum twenty percent పెరిగింది అయితే ఎంత పర్సెంటేజ్ తగ్గుతుంది, ఇలాంటప్పుడు కూడా ఇది ఉపయోగపడుతుందండి. ఇంకొకటి డిస్కౌంట్లలో మెయిన్గా కీ రోల్ పోషిస్తుందండి Digital sum అనేది. ఇప్పుడు మీరు చూస్తూ ఉంటే పర్సంటేజ్, అదేవిధంగా పర్సంటేజ్లో ఎక్కువగా ప్రాబ్లమ్స్ అన్నీ కూడా, అంటే అన్నీ అని చెప్పాను. అదేవిధంగా ఇక్కడ క్యాల్కులేషన్ అనేది చాలా ఇబ్బందిగా ఉంటుందండి పర్సంటేజ్లలో, ఎందుకంటే ఇది Digital sum అనేది ఇక్కడ కీ రోల్ పోషిస్తుంది. అదేవిధంగా టఫ్ క్యాల్కులేషన్స్, టఫ్ క్యాల్కులేషన్స్ అంటే సమ్ ఒక సెవెన్ ట్వంటీ ఫైవ్ అనేది నైన్టీన్ ట్వంటీ ఫైవ్ అయింది అనుకోండి. అదేవిధంగా ఎయిట్ ట్వంటీ ఫైవ్ అనేది ఎంత అవుతుంది? అలాంటప్పుడు ఏక వస్తువు మార్గం అంటారు, దీన్ని యూనిటరీ మెథడ్ అంటారు. ఈ మెథడ్లో ఈ క్యాలిక్యులేషన్ అనేది ఈజీగా five to six five to ten సెకండ్లో అయిపోతుంది. అదేవిధంగా simplification simplification number system number system మొత్తంలో కూడా ఇది ఇంప్లిమెంట్ అవుతుందండి Digital sum. దీని ద్వారా మనం ఏంటంటే ఎలాంటి క్వశ్చన్ అయినా నార్మల్గా జనరల్గా వేస్తే టూ త్రీ మినిట్స్ తీసుకున్న క్వశ్చన్స్ కూడా ఉంటాయండి. అదే దీని ద్వారా చేస్తే కేవలం ఫైవ్ టు టెన్ సెకండ్లలో అయిపోతుంది. అందుకే దీని యొక్క ప్రాధాన్యత అనేది చాలా ఉంటుంది కాంపిటేటివ్ ఎగ్జామ్లో. ఇది చాలామంది తెలియక లాంగ్ మెథడ్ చేస్తూనే ఉంటారు. కొందరు ఏం చేస్తారంటే ఎగ్జామ్లో వన్ ఆర్ టూ మినిట్స్ చేస్తూనే ఉంటారు, రాకపోయేసరికి ఏదో ఒక ఆప్షన్ పెట్టేసి వెళ్ళిపోతారు. అంటే వాళ్ళకి సిమిలర్గా అనిపించే ఆప్షన్ పెట్టేసి వెళ్ళిపోతూ ఉంటారు. కానీ దీని ద్వారా the best method ఏదైనా ఉందంటే, వరల్డ్లో అక్యురసీ మెథడ్ ఏదైనా ఉందంటే అది Digital sum అండి. ఖచ్చితమైన పరిపూర్ణంగా ఇస్తుందండి ఆన్సర్ అనేది. అదేవిధంగా రేషియో రేషియో ప్రపోర్షన్లో చాలా ఉపయోగపడుతుందండి Digital sum. అదేవిధంగా సిఐఎస్ఐ కాంపౌండ్ ఇంట్రెస్ట్, సింపుల్ ఇంట్రెస్ట్లో కూడా Digital sum యొక్క పాత్ర చాలా కీలకంగా ఉంటుంది. అదేవిధంగా ప్రాఫిట్ అండ్ లాస్లో ఇలా చెప్పుకుంటూ పోతే ఆర్థమెటిక్ పార్ట్ మొత్తం కూడా ఇది ఎక్కడ ఇది విచ్చలవిడిగా ఉపయోగిస్తూనే ఉంటుంది. దీని ద్వారా దీని ద్వారా చాలా ప్రాబ్లమ్స్ కొన్ని సాధించలేని ప్రాబ్లమ్స్ కూడా ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్ తీసుకున్న ప్రాబ్లమ్స్ సాధించడానికి ten to five to ten minutes తీసుకున్న ప్రాబ్లమ్స్ అన్ని కూడా Digital sum ఉపయోగించి ఫైవ్ టు టెన్ సెకండ్లలో ఫినిష్ చేయొచ్చు, క్రాక్ చేయొచ్చు. అదేవిధంగా ఇంకొకటి దీని యొక్క డిసడ్వాంటేజ్ కూడా ఉన్నాయండి, కేవలం మూడు మాత్రమే ఉన్నాయి. ఇది ఏంటంటే ఇది అక్యురసీ ఆన్సర్ మాత్రమే ఇస్తుందండి. ఎప్పుడైతే అప్రాక్సిమేట్లీ ఆన్సర్ ఉంటుంది కదా, సుమారుగా మూడు అంకెలలో సుమారుగా రెండు అంకెలలో సవరించి రాయండి అన్నప్పుడు మాత్రం Digital sum అనేది ఉపయోగపడదు. ఇది కేవలం అక్యురసీ మాత్రమే ఉపయోగపడుతుంది. ఇప్పుడు ఎగ్జాంపుల్గా ఇప్పుడు ఎట్లా అంటే ఒక విద్యార్థి ఆరు వంద సిక్స్ హండ్రెడ్ మార్క్స్కు టూ హండ్రెడ్ మార్క్స్ వచ్చినాయి. దీన్ని అక్యురసీగా అక్యురసీగా కనిపెట్టమంటే కనిపెడతారు, అక్యురసీగా చేయమంటే చేస్తుంది. అదేవిధంగా దీని యొక్క దశాంశాలలో దశాంశాల్లో చేయమన్నప్పుడు ఏమవుతుందంటే అక్యురసీ అనేది తగ్గి కరెక్ట్ చూపించదు. ఎక్కడ చూపిస్తుంది అంటే అప్రాక్సిమేట్లీగా చూపిస్తుంది. ఎక్కడైతే దీని యొక్క అప్రాక్సిమేట్లీ అన్నప్పుడు మాత్రమే దీని యొక్క ప్రభావం అనేది ఉండదండి, ప్రభావం అనేది ఉండదు. ఎందుకంటే ఇది Digital sum అనేది అప్రాక్సిమేట్లీకి అనేది వీలు కాదు. కేవలము అక్యురసీ ఆన్సర్ ఏవైతే వస్తాయో, ఖచ్చితమైన ఆన్సర్లు ఏవైతే వస్తాయో అక్కడ మాత్రమే Digital sum అనేది యూజ్ అవుతుంది. అదేవిధంగా అప్రాక్సిమేట్లీ అనేది యూజ్ కాదు. నేను చాప్టర్కి వెళ్ళిన తర్వాత మీకు ఫుల్ డీటెయిల్ దీనిపైన రీసెర్చ్ చేశానండి. దీనిపైన మీకు ఎలాంటి డౌట్ లేకుండా క్రిస్టల్ క్లారిటీగా చెప్తాను. ఇది ఎవరికి ఉపయోగపడుతుందంటే కాంపిటేటివ్ ఫీల్డ్లో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా Digital sum అని ఉపయోగపడుతుంది. దీని ద్వారా మనం ఎన్నో సాధించలేని కొన్ని కొన్ని టఫ్ క్యాలిక్యులేషన్లో కూడా ఈజీగా సా సాధించవచ్చు. అదేవిధంగా మీకు ఒకటి ఇంకో మెయిన్ మెయిన్ పాయింట్ ఏంటిదంటే, ఈ వీడియో చూసేటప్పుడు ఎవరైనా కానీ కొత్త చాప్టర్ కొత్తగా ఇంట్రడ్యూస్ అవుతుంది కాబట్టి, అంటే ఆల్రెడీ తెలిసి ఉంటుంది ఏం చేయాలి ఏందనేది కొందరు తెలిసి ఉంటుంది. ఎవరైతే అసలు నాకు మొత్తానికే తెలియదు, ఎంత తెలుసున్నా కానీ మీకు కొత్త కొత్త కాన్సెప్ట్ అనేది కనబడుతుంది. అదేవిధంగా ఇంకొకటి ఏంటిదంటే, ఇక్కడ Digital sum అనేది ముఖ్యంగా ఎవరైతే కొత్తగా చూస్తున్నారో వాళ్ళు కంపల్సరిగా ఈ Digital sum అనేది స్కిప్ చేయకుండా చూడండి. ఇందులో చాలా మీకు లాభాలు ఉన్నాయి. ఇది చూసిన తర్వాత మీరు ప్రతి క్వశ్చన్ను కూడా ఈజీగా చేయగలుగుతారు. ఈజీగా ఈజీ అంటే చాలా ఈజీగా చేయగలుగుతారు. అదేవిధంగా స్కిప్ చే స్కిప్ చేశారంటే మీరు ఈ చాప్టర్ పైన పట్టు కోల్పోయినట్లే. ఎంత అయితే ఉంటుందో మినిమంలో మినిమం నేను ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ మా fifteen to twenty minutes time ఉండే విధంగానే నేను Digital sum topics అనేవి అప్లోడ్ చేస్తూ ఉంటాను. కాబట్టి మీరు ఆ ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ అనేది ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా మీరు చూ చూడండి. ఎందుకంటే స్కిప్ చేయడం వల్ల మీకు ఏమవుతుందంటే ఒక చిన్న కాన్సెప్ట్ మిస్ అయినా మళ్ళీ మీరు అప్లై చేసేటప్పుడు చాలా ఇబ్బంది పడతారు. ఎందుకంటే ఎక్కడ ఇంప్లిమెంట్ అవుతుంది ఎక్కడ ఇంప్లిమెంట్ కాదు అనేది కూడా అదే కీ రోల్ పోషిస్తుంది. కాబట్టి మీరు చూసేటప్పుడు జాగ్రత్తగా చూడండి. ఓకేనండి, ఇది అంటే Digital sum యొక్కది. నెక్స్ట్ మనం టాపిక్లోకి వెళ్దాము. చూడండి, Digital సమ్లో a single digit by adding all the digit of a number is called digital sum. Digital sum of a number is the remainder obtained by dividing the number by nine. ఇక్కడ చూడండి, మీకు ఒకటి అర్థం కావాలి ఏంటిదంటే, దీని యొక్క మీనింగ్ ఏంటిదంటే, ఏదైనా ఒక నంబర్ ఉన్నదనుకోండి, ఆ నెంబర్లోని ఏదైనా ఒక నెంబర్ ఒక సంఖ్య ఉందనుకోండి, ఆ సంఖ్యలోని ప్రతి అంకెను కూడగా కూడినప్పుడు ఒక సంఖ్య వస్తుంది. ఆ సంఖ్యను మళ్ళీ అంకెగా రాయడాన్ని Digital sum అంటారు. ఎగ్జాంపుల్గా చెప్తాను చూడండి, two three five one two one ఉందండి, ఇక్కడ వన్ ఉంది, అవునా, టూ ఉంది. ఇక్కడ చూడండి, two plus three five, five two five plus two seven, seven ఇది ఎయిట్, ఇది నైన్ టెన్ లెవెన్, అంటే లెవెన్ వచ్చింది. ఇది ఒక సంఖ్య కదండి. దీన్ని మళ్ళీ ఏం చేస్తారు, అంకెగా రాస్తారు. వన్ ప్లస్ వన్ ఎంత అయింది, టూ అయింది. దీన్ని డిఎస్ అంటారండి. అదే విధంగా డిఎస్ అంటారు. ఇంకొక ఇంకొకటి ఏంటిదంటే, ఏదైనా ఒక సంఖ్య తీసుకున్నప్పుడు ఆ అంకెల మొత్తాన్ని ఒక అంకెగా రాయడాన్ని Digital sum అంటారు. ఏంటిది, ఏదైనా ఒక సంఖ్య తీసుకున్నప్పుడు ఆ సంఖ్యలోని అంకెల మొత్తాన్ని ఒక అంకెగా రాయడాన్ని Digital sum అంటారు. లేదా ఏదైనా ఒక సంఖ్యను తొమ్మిది చే భాగించినప్పుడు ఏదైతే రిమైండర్ లేదా శేషం మిగులుతుందో దానినే Digital sum అంటారు. ఇప్పుడు ఎగ్జాంపుల్గా నేను ఒక ఎగ్జాంపుల్ తీసుకొని చెప్తాను చూడండి.
ఒక ట్వెల్వ్ ఉందమ్మా. ట్వెల్వ్ ఒక Digital sum ఏమవుతుందంటే ఇక్కడ చూడండి, వన్ ప్లస్ టూ ఎంత అవుతుందండి? త్రీ అవుతుంది. త్రీ అయినప్పుడు ఇది పాయింట్ వన్ అండి. వన్ ట్వెల్వ్ కదా, twelve one plus two is కూడా ఏమైంది? త్రీ అయింది. త్రీ అంటే దీని యొక్క Digital sum ఎంత అండి? త్రీ. అదే విధంగా నేను ఇంకొకటి చెప్పినాను, ఏంది? ట్వెల్వ్ను నైన్తోని డివిజిబుల్ చేసినప్పుడు ఏదైతే రిమైండర్ మిగులుతుందో ఆ రిమైండరే Digital sum అవుతుంది. ఎగ్జాంపుల్గా చూద్దాం. ట్వెల్వ్ ఉందబ్బా, ట్వెల్వ్ను నైన్తో డివిజిబుల్ చేయండి, అప్పుడు ఏమవుతుంది? నైన్ వన్ జా నైన్, ఎంత మిగిలిందండి? త్రీ. ఈ త్రీని మనం ఏమంటారంటే Digital sum అని అంటారు. మరి ప్రతిదాన్ని ఇట్లా చేయాలంటే ఇట్లా అవసరం లేదండి. మనం చేసే మెథడ్ ఈ విధంగా ఉంటుంది. ఏంటంటే మీకు జస్ట్ దాని యొక్క డెఫినేషన్ మీకు అర్థం కావాలని నేను ఈ ఎగ్జాంపుల్ తీసుకున్నాను. ఇంకొక టూ ఎగ్జాంపుల్ తీసుకుందాం, తీసుకొని చెప్దాం. ఇక్కడ అంటే వన్ ట్వంటీ వన్ ఉంది, ఇక్కడ వన్ ట్వంటీ వన్ ఉంది. దీని యొక్క Digital sum ఏమవుతుందని చూద్దాం. ఇక్కడ ఏముంది? One plus two plus one ఎంత అవుతుందండి? ఫోర్. ఫోర్ అనేది ఏంటండి? Digital sum. దీన్ని షార్ట్ ఫామ్ లో డిఎస్ అంటారండి. Digital sum ను షార్ట్ ఫామ్ లో డిఎస్ అని అంటారు. ప్రతిసారి కూడా Digital sum అనకుండా డిఎస్ అని చదువుతారు. అదే విధంగా వన్ ట్వంటీ వన్ ఉంది, వన్ ట్వంటీ వన్ ను నైన్ తో డివిజిబుల్ చేద్దాం. నైన్ తో డివిజిబుల్ చేస్తే ఏమవుతుంది అప్పుడు? నైన్ వన్ జా నైన్, ఎంత మిగిలిందండి? త్రీ మిగిలింది. ఇక్కడ వన్ ఉంటుంది. నైన్ త్రీ జా ట్వంటీ సెవెన్, ట్వంటీ సెవెన్ అయినప్పుడు ఎంత మిగులుతుంది? ఫోర్ మిగులుతుంది. ఇది ఫోర్ అనేది ఏంటిదండి? డిఎస్ వచ్చిందండి. ఇక్కడ ఫోర్ వచ్చింది, ఇక్కడ ఫోర్ వచ్చింది. కాబట్టి మన మన డెఫినేషన్ ఏం చెప్తుంది? ఏదైనా ఒక సంఖ్యలోని అంకెల మొత్తాన్ని కూడగా ఒక అంకెగా రాయడాన్ని Digital sum అని అంటారు. లేదా ఏదైనా ఒక సంఖ్యను తొమ్మిది నైన్ చే భాగించినప్పుడు ఏదైతే రిమైండర్ మిగులుతుందో, రిమైండర్ నథింగ్ బట్ శేషం మిగులుతుందో దాన్నే Digital sum అంటారు. ఇది పాయింట్ వన్ అండి. మొత్తం పాయింట్స్ ఫైవ్ టు సిక్స్ ఉంటాయి, అవి ఒకసారి చూడండి. ఇంకొక ఎగ్జాంపుల్ తీసుకుందాం. త్రీ ఫైవ్ సిక్స్ ఉందండి, త్రీ ట్వంటీ వన్ ఉందండి. ఈ దీని యొక్క Digital sum ఏమవుతుంది? ఇక్కడ చూడండి, three plus two plus one. అవునా? ఇక్కడ త్రీకి త్రీ రాసాం, ప్లస్కు ప్లస్ రాసాం, టూకు టూ రాసాం, వన్కు వన్ రాసాం. ఎంత అవుతుంది అప్పుడు? త్రీ ప్లస్ టూ ఎంత అండి? ఫైవ్. ఫైవ్ ప్లస్ వన్ ఎంత అండి? సిక్స్. ఇది ఇదే అండి Digital sum. అదేవిధంగా ఇంకొకటి చూద్దాం, త్రీ ఫైవ్ సిక్స్. ఇక్కడ చూడండి, three plus five plus six. చూడండి ఇక్కడ త్రీ ప్లస్ ఫైవ్ ఎంత? ఎయిట్. ఎయిట్ ప్లస్ సిక్స్ ఎంత? ఫోర్టీన్. అవునా? ఇక్కడ ఫోర్టీన్ వచ్చింది, మళ్ళీ టూ డిజిట్ నెంబర్ వచ్చింది. కానీ మనకేం కావాలి? సింగిల్ డిజిట్ కావాలి. సింగిల్ డిజిట్ కావాలి కాబట్టి వన్ ప్లస్ ఫోర్ ఎంత అండి?
ఫైవ్. ఇప్పుడు సింగిల్ డిజిట్ వచ్చింది కదండి, ఇది మన Digital sum అండి. ఇప్పుడు ఎగ్జాంపుల్గా ఇంకొకటి చెప్తాను చూడండి. వన్ టూ త్రీ ఫోర్ five ఉంది. దీని యొక్క Digital sum ఏమవుతుందండి? ఏం లేదండి. ఇక్కడ చూడండి, one plus two plus three plus four plus five plus. ఇక్కడ చూడండి, one plus two three, three plus three six, six plus four ten, ten plus five fifteen. ఇక్కడ ఫిఫ్టీన్ వచ్చింది. మళ్ళీ టూ డిజిట్ వచ్చిందండి. టూ డిజిట్ని సింగిల్ డిజిట్గా మనం కన్వర్ట్ చేయాలి. వన్ ప్లస్ ఫైవ్ ఎంత ఉందండి? సిక్స్. సిక్స్ కాబట్టి మన డిఎస్ అనేది సిక్స్ అయింది. ఈ విధంగా మనం Digital sum సాధిస్తామండి. ఇంకొకటి చూద్దాం. Two three four two three four five ఉందండి. దీని యొక్క Digital sum చూద్దాం. ఇక్కడ చూడండి, ఇప్పుడు ఇక్కడ మనము నేను మీకు స్టార్టింగ్ నుంచి చెప్తున్నాను కాబట్టి మీరు స్కిప్ చేయకుండా చూడండి, అన్నీ అర్థమైనట్టే ఉంటాయి. కానీ ఎక్కడైనా స్కిప్ చేశారా, మెయిన్ పాయింట్ పోయిందా, మీకు అర్థం కాదు. కాబట్టి మినిమంలో మినిమం ఫిఫ్టీన్ టు ఫిఫ్టీన్ నుంచి ట్వంటీ మినిట్స్ మాత్రమే వీడియో రిలీజ్ చేస్తాము, చూడండి. ఇక్కడ చూడండి, టూ ప్లస్ త్రీ ఎంత అవుతుంది? Two plus three plus four plus five. అప్పుడు చూడండి, టూ ప్లస్ త్రీ ఎంత అండి? ఫైవ్. ఫైవ్ ప్లస్ ఫోర్ ఎంత అండి? Nine. Nine plus four fourteen. Fourteen కాబట్టి టూ డిజిట్ వచ్చింది కాబట్టి మళ్ళీ ఏం చేస్తారు? వన్ ప్లస్ ఫోర్ అంటే ఫైవ్. ఇదే అండి మన Digital sum. ఈ విధంగా Digital sum అనేది ఈ విధంగా ఫైండ్ అవుట్ చేస్తారు. ఇది పాయింట్ నెంబర్ వన్. ఓకేనండి. ఇంకా చూద్దాం మన రిమైండర్ ఎట్లా కనుక్కుంటామో చూడండి. నైన్తో డివిజిబుల్ అయినప్పుడు ఇక్కడ నైన్తో డివిజిబుల్ అవుతే ఎంత అవుతుందండి? నైన్తోని. అప్పుడేమవుతుంది? త్రీ మిగులుతుంది. త్రీ అనేది ఏంటిదంటే రిమైండర్. ఇది ఏమవుతుంది? దీన్నే మనము డి డిఎస్ అంటారు, Digital sum అంటారు. ఒకవేళ మనము ఇక్కడ చూడండి ట్వెల్వ్ ఉంది, దీని యొక్క Digital sum ఎంత? వన్ ప్లస్ టూ ఎంత అండి? త్రీ. ఇదే కదండి మన డిఎస్. ఈ విధంగా అదే విధంగా ట్వంటీ ఫోర్ ఉంది. ట్వంటీ ఫోర్ ఉందంటే దీని యొక్క Digital sum ఏమవుతుంది? సిక్స్ అవుతుంది. సిక్స్ ఎలా అవుతుంది? సిక్స్ ఎలా అవుతుంది అంటే చూడండి, twenty four by nine, nine nine three జా ఎయిటీన్, సారీ నైన్ టూ జా ఎయిటీన్ అయింది కాబట్టి ఎంత మిగిలిందండి? సిక్స్ మిగిలింది. ఈ సిక్స్ అనేది ఏమవుతుంది? డిఎస్ అవుతుంది. అదేవిధంగా మనం నార్మల్ ఈ మెథడ్లో చేద్దాం. చూడండి, ట్వంటీ ఫోర్ ఉంది. ట్వంటీ ఫోర్ను మనం యాడ్ చేద్దాం. టూ ప్లస్ ఫోర్ ఎంత ఉంది? సిక్స్ అయింది. సిక్స్ అయినప్పుడు ఇది ఏంటంటే డిఎస్. దీన్నే డిఎస్ అంటారు కదా. ఇక్కడ డిఎస్ సిక్స్ వచ్చింది, ఇక్కడ సిక్స్ వచ్చింది. కాకపోతే ఇక్కడ మనం రిమైండర్ రిమైండర్ చేసేటప్పుడు రిమైండర్ తీరంలో సిక్స్ వచ్చింది, ఇక్కడనేమో సిక్స్ వచ్చింది. అదేవిధంగా వన్ థర్టీ వన్ని కూడా వేసినప్పుడు మనకు కూడా ఎంత వస్తుందో చూడండి. D S D S one thirty one one thirty one remainder ఎంత వస్తుంది? ఏదైతే నైన్తో ఏ నెంబర్ అయినా నైన్తో డివిజిబుల్ చేసినప్పుడు రిమైండర్ ఏదైతే వస్తుందో దాన్నే డిఎస్ అని అంటారు. ఓకేనా, గుర్తుపెట్టుకోండి. ఇక్కడ ఏంటి? నైన్ వన్ జా నైన్, ఎంత మిగిలిందండి? ఫోర్ మిగిలింది. ఇక్కడ ఏముంది? వన్ ఉంది కాబట్టి వన్, ఫార్టీ వన్ ఉంది.
నైన్ ఫోర్ జా థర్టీ సిక్స్, థర్టీ సిక్స్ అంటే ఎంత అయిందండి? ఇక్కడ ఫైవ్ మిగిలింది. ఫైవ్ అనేది ఏంటిదండి? D S. D S nothing but remainder, అవునా? అదేవిధంగా దీన్ని నార్మల్ మెథడ్లో చూద్దాం. వన్ థర్టీ వన్ అంటే one plus three plus one ఎంత అండి? One plus three four, four plus one five, remainder five వచ్చిందండి. దాన్నే డిఎస్ అంటారు. ఈ విధంగా మనము డిఎస్ని ఏ విధంగా అనేది మనం ఏమేమి చేసినాం ఇక్కడ ఓన్లీ అడిషన్ మాత్రమే చేసాము. అదేవిధంగా దీని డిఎస్ యొక్క ప్రాపర్టీస్ ఉంటాయి. ప్రాపర్టీస్ అనేవి అడిషన్లో ఏ విధంగా చేస్తాము, అదేవిధంగా మల్టిప్లైలో ఏ విధంగా చేస్తాము, సబ్ట్రాక్షన్లో ఏ విధంగా చేస్తారో, డివిజన్లో ఏ విధంగా చేస్తాము అనేది ప్రాపర్టీస్ ఉంటాయి. ఈ properties minimum five seven properties ఉంటాయి. ఇవి ఖచ్చితంగా మీరు గుర్తుపెట్టుకోవాలి. ఇది అనేది బేసిక్స్. అదేవిధంగా మనం ప్రాపర్టీస్లోకి వెళ్తున్నాం కాబట్టి కొంచెం జాగ్రత్తగా వినండి, ఓకేనా? ఒకసారి చూడండి, ఇది Digital sum మనం చెప్పుకున్నాం కదా. దీని తర్వాత Digital sum యొక్క ప్రాపర్టీస్ ఉంటాయి, సెవెన్ ఉంటాయి. ఆ సెవెన్ అనేది మనం నెక్స్ట్ వీడియోలో నెక్స్ట్ వీడియోలో నేర్చుకోబోతున్నాము. సో అప్పటి వరకు మీరు వెయిట్ చేయండి, ఓకేనా? ఎవరైనా కొత్త సబ్స్క్రైబర్స్ ఉంటే, ఎవరైనా కొత్త వాళ్ళు చూసే వాళ్ళు ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా లైక్ చేయండి. ఇంకా ఎవరైనా మీ ఫ్రెండ్స్కి ఉంటే వాళ్ళకి సజెస్ట్ చేయండి.